ఈరోజు ఈరోజు మాకు ఇంకొక నాలుగు లక్షలు వెతుకుతున్నాం, అయిపోతుంది. మీరు కొంచెం ఓపికగానే ఉండండి. ఇది పొగాకు అనేది మామిడిలాగా రెండు రోజుల్లోనే కొనేయాలి, కుళ్ళిపోతుంది, వారంలో అయిపోవాలి అలా చేయలేం కదా. ఈవెన్ మీకు కంపెనీలు ఉన్నా కూడా కంపెనీల వాళ్ళు కూడా మీకు వారం, నెల, రెండు నెలలు కొంటారు కదా. సో ఆ విధంగా వచ్చే వారం నుంచి మన కెపాసిటీ పెరుగుతుంది. ఈ వారం పదిహేను వందలు అయిపోతారు, మళ్ళీ వచ్చే వారం మూడు వేల మంది రైతులకి కొనగలుగుతాము. ఫాస్ట్గా వచ్చేస్తుంది. మీకు ఇంకోటి కూడా షెడ్ మెసేజ్ కూడా రెండు వారాలకి ముందుగానే ఇచ్చేస్తాం. మీరు అలర్ట్గా ఉండి కొంచెం మాయిశ్చర్ లేకుండా అన్నీ చేసుకోవడానికి. ఓకే.
ఈరోజు షెడ్యూల్ లేదు సార్.
అసలే లేదు.
లేదు. కానీ మనకి ఇప్పటి వరకు రిజెక్ట్ అయిన రైతులు అందరివి ఒక త్రీ ఫోర్ అలా ఉన్నాయి సార్. అగ్రి ఫార్మర్వి అందరివి తెప్పించాము సార్.
అంతే.
సిక్స్టీన్ మెంబర్స్, ఒక నైన్ మెంబర్స్.
నిన్న ఎంతమంది రైతులు వచ్చారు? ఎన్ని వచ్చాయి నిన్న?
నిన్న వచ్చేసి నిన్న పదకొండు మంది వచ్చారు సార్. రెండు వందల నలభై మూడు వచ్చినాయి బేల్స్.
ఎన్ని క్వింటాల్?
ఇరవై ఎనిమిది రిజెక్ట్ అయినాయి. రెండు
మరి మీరు పదకొండు మందికే చేయగలరా? ఇరవై ముప్పై మందికి కూడా చేయగలరా?
చేయగలుగుతాం సార్, ఇరవై మంది.
చేయగలుగుతాం. షెడ్యూల్ రావట్లేదు.
చేయగలుగుతాం.
ఓకే. స్పేస్
స్పేస్ ఫుల్ అయిపోయింది సార్. ఈ రోజుతో మనకి ఫుల్ అయిపోయింది.
ఓకే.
రేపటి నుంచి, మండే నుంచి వీకే పాలెం వెళ్ళమని,
అంటే అక్కడే కొనుగోలు.
అక్కడ కొనుగోలు పెట్టుకోమంటున్నారు. ఈ షిఫ్ట్ అయ్యే వరకు అక్కడ కొనుగోలు చేయించుకోండి అని చెప్తున్నారు.
ఈ హీట్ అని
గ్రేడ్ ఏం గ్రేడ్?
ఎక్స్ పెట్టాను సార్.
ఎక్స్ హెచ్డి ఎక్స్ పెట్టే మరి సిఆర్ అంటున్నారు.
అదేమో అది హీట్ ఉంది.
బల్క్లో కూడా రైతు బల్క్ చేసుకునేటప్పుడు కూడా మాయిశ్చరైజర్ కరెక్ట్ కండిషన్లో పెట్టి చేసుకోగలిగితే ఆ ఆ బల్క్ అనేది కరెక్ట్గా ఉంటుంది సార్. వాళ్ళు ఏంటంటే ఈ వాతావరణం గురించి కొద్దిగా కరకరలాడుతుంది, మాయిశ్చరైజర్ లేదని స్ప్రేయింగ్ ఇచ్చే దాంట్లో కొద్దిగా ఎక్కువ చేసుకున్నారు సార్. అప్పుడు ఆ- ఆ బల్క్ మొత్తం స్పాయిల్ అయిపోయింది సార్.
ఓకే, సరే ఏం చేయాలి రైతు?
ఓ టొబాకోలో ఉంటుంది సార్.
ఏం చేయాలి?
అది ఆర హీట్ లేకుండా ఉండాలి సార్.
చెయ్య ఎయిట్ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఆరబెట్టుకోవాలి సార్.
ఆరబెట్టాలి.
రెండు రోజులు ఆరబెట్టానండి. రెండు రోజులు ఆరబెట్టాను, చెక్కు మీద చెక్కు కూడా ఇలా.
ఆరబెట్టాలా? ఆరబెట్
నువ్వు చెప్పావు, నేను చెప్పేది వినమ్మా, నేను చెప్పేది వినమ్మా, నేను చెప్పేది విను.
రెండు రోజులు పెట్టాను, చెక్కు మీద చెక్కు కూడా ఇలా.
కాదు
సార్ చెప్పండి సార్, చెప్పండి.
నువ్వు ఆరబెట్టావు, బాగానే ఉంది.
కాదు, ఏ బాబు ఇక్కడ ఆరబెట్టడమా లేక తిరిగి కట్టుకుంటే సరిపోతుందా?
తిరిగి కట్టుకుంటే దాంట్లో తిరిగి వేసంటే ఆకు మొత్తం
లేబర్ చేసే ఒక్కళ్ళు చేసే పని కాదు కదా సార్.
ఓహో, దానికి గాలి రావాలా?
చల్లగానే ఉంటుందండి.
ఆ, ఆ?
మొన్న వానకి కొద్దిగా ఇప్పుడు మూడు వేలు అంటే సార్, ఫస్ట్లో ఏంటంటే కన్స్టెంట్ మ్యాచ్యూర్ అనేది
లైట్గా ఉండాలా?
ఉన్నారు.
రండి ఆర్డీఓ గారు, రండి ముందుకు.
అదేంటంటే
ఉమ్. ఉమ్.
సహజంగా ఆ మాయిశ్చరైజర్ అనేది ఆ ఆకులోనే వచ్చింది సార్.
ఉమ్.
మనం కృత్రిమంగా ఇచ్చింది అయితేనేమో పాడైపోతుంది సార్.
ఉమ్.
అది కూడా ఏమైందంటే పైన ఎక్కువ బరువు పడేటప్పటికి పైన ఎక్కువ క్రిస్టల్స్ పడుతుంది
ఓ, దానికి గాలి అందదు.
దీనికి.
ఉమ్.
ఇదేమవుతుందంటే ఆటోమేటిక్గా మళ్ళీ.
సరే బాబు, ఇప్పుడు ఈయనకేం నువ్వేం శత్రువు కాదు, మీ ఊరు కాదు, ఆయనదేం మీ ఊరు కాదు, నీ పొలం పక్కన పొలం మనిషి కాదు, నీ ఇంటి పక్కన ఏం కాదు, తగాదాలు ఏం లేవు.
అదే ప్రాబ్లం సార్. చెక్కు అంటలేదు నిన్న
ఆయనని మేము పెట్టుకున్నాం అతన్ని. ఎందుకంటే ఇప్పుడు మేము పొగాకు కొనే వ్యాపారం మాకు అనుభవం లేదు కదా, ప్రభుత్వ అధికారులు కొంచెం తెలిసిన వాళ్ళు అని చెప్పి వీళ్ళని పెట్టుకున్నాం. రేపొద్దున మేము అంతా కొని కుళ్ళబెట్టుకోలేము కదా దీన్ని అందరినీ కూడా. అందువల్ల మీకేంటంటే మిగతా బాగాలేదని క్వాలిటీ అని సిఆర్ చేయట్లేదు. సో మాయిశ్చర్ విషయంలో చెప్పినప్పుడు నీకు అనుభవం ఉంటుంది. నువ్వు ఈరోజు ఈ ఒక్క సంవత్సరమే పండించి ఉండవు, గత పదేళ్లుగానే పండిస్తూ ఉంటావు, మీ ఫాదర్ కూడా పండించి ఉంటాడు, నీకు కూడా తెలుస్తుంది ఎందుకు.
కొట్టారు. సరే శనివారం సెలవు తీసుకొచ్చాను, ఇటు పెట్టాను. చెక్కు మీద చెక్కు పెడితే సార్ ఆవిరి వచ్చింది అనుకున్నా. నిన్న తీసుకొద్దాం అనుకున్నా, నిన్న వర్షం చెక్కుల మీద చెక్కులు కూడా పెట్టకుండా మామూలుగా ఎంటీ కూడా పెట్టాం, కింద కడ్డీలు వేసేసి. ఇవాళ తీసుకొచ్చాం.
అంటే ఇంక నువ్వు దాన్ని ఏమి ఆరబెట్టలే అసలు.
ఆరబెట్టాం సార్, మొన్న రెండు రోజులు ఆరబెట్టాం సార్.
ఆరబెట్టి రెండు రోజులు ఆరబెట్టి రెండు రోజులు ఆరబెట్టి తీసుకొచ్చాం.
ఇది మడ్డి ఉండటం వల్ల కూడా అట్ట వచ్చిందంట సార్. ఇప్పుడు దింపున్నందుకు రెండు సార్లు కట్టాం, బోగ గడవకే సస్తున్నాం. ఇప్పుడు రెండు సార్లు కట్టాం, రెండు పాకం ఇంటికి తీసుకెళ్ళి పడేసి ముందే సావటమే.
ఇది ఈ పొగాకు ఈ పొగాకు జిగుటు ఉంటే జిగుటు ఉంటే ఆవిరి వచ్చేసిద్ది. ఒకళ్ళు ఆయన బయట కాదంటలా, ఆయన బయట కాదని కాదు, ఇది ఆవిరి వచ్చింది అన్నది
అది లేసుగానే ఉంది.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మీకు కూడా ఆడ నుంచి తీసుకొచ్చి వెనక్కి తీసుకోవడం ఇబ్బందే. కాకపోతే ఏంటంటే దీన్ని గోడంలో పెట్టుకుంటే మనకు కూడా ఇబ్బంది వస్తుంది.
కాదంటలా సార్. ఒక రూపాయి అటు ఇటుగా వేసుకుంటే అదో లెక్క, కానీ మూడు చెక్కులు కొట్టు
మూడు చెక్కులే సార్, ఇప్పుడు రెండు చెక్కులు.
రూపాయి గురించి కాదు కదా మా సమస్య, పనికి రాకుండా పోతుంది కదా అది.
నిన్న పది.
చూడండి, చూసి ఏం చేయాలో చూసుకొని ఇచ్చినటువంటి రైతులందరూ కూడా ఏదైతే నల్ల బర్లీ పొగాకు, హెచ్డి బర్లీ పొగాకు అని మనం పిలుస్తాం, ఈ రైతులు పండించారు, మంచి పంట వచ్చింది.
సార్ మీకు.
పోయిన ఏడాదేమో మంచి ధరలు వచ్చాయి. దానివల్ల ఈసారి పోయిన ఏడాది కన్నా రెండు ఇంతలు మూడింతలు విస్తీర్ణంలో రైతులందరూ పండించారు. మరి ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు కూడా పెట్టి వీళ్ళందరూ కూడా అప్పులు అవి తెచ్చి పండించారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి కంపెనీలు ఏవి కూడా అసలు గ్రామాల వైపు చూసింది కానీ కొనింది కానీ లేదు. ఈ పరిస్థితుల్లో రైతులకి ఆందోళన వచ్చింది. మరి ప్రభుత్వం అర్థం చేసుకొని ముఖ్యమంత్రి గారి చొరవతో రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయించి కొనుగోళ్లు చేసేదానికి మనకు ప్రభుత్వ అధికారుల్ని నియమించి చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులందరూ కూడా దీన్ని కొంటా ఉన్నారు. ఈ రోజు వరకు మన జిల్లాలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు పొగాకుని కొనుగోలు చేయడం జరిగింది. రాబోయే నెల రోజుల లోపల మొత్తం చిట్ట చివరి ఆకుతో సహా కొనడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతులందరికీ కూడా నేను జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి చివరి ఆకును కూడా కొంటాము. వర్షాలు అని చెప్పి మనకు ఒక ఐదు రోజుల్లో ఐదు రోజులు వర్షాలు ఉంటాయని కూడా ఫోర్కాస్ట్ వస్తుంది. బహుశా ఇవాల్టి నుంచి రేపటి నుంచి ఆ వర్షాలు ఉంటాయి. ఆ వర్షాల నుంచి కూడా జాగ్రత్తగా మీ మీరు పండించిన పొగాకుని కాపాడుకోండి. ఏదైతే మీరు వాటిని పట్టలు కప్పుకుంటారో మీ పద్ధతి ప్రకారంగా, అండ్ ఈ వర్షాలు వచ్చినా కూడా ఇక్కడ కొనుగోళ్లు జరుగుతూ ఉంటాయి. తడవకుండా ఉన్నంత వరకు ఇబ్బంది లేకుండా కొనుగోళ్ళు అనేది మనం చేస్తూనే ఉంటాం. మరి ఈ రోజులో చూస్తే నిన్న శుక్రవారం పూటనుగా మనం చూసినట్టయితే సుమారుగా రెండు వందల టన్నుల వరకు కొనుగోలు చేశాము ఒక రోజులో. బట్ ఈ కెపాసిటీని మనము తొమ్మిది వందల టన్నులు ఒక రోజులో కొనుగోలు చేయాలనేటువంటి చేస్తున్నాం. సోమవారం నుంచి మన కెపాసిటీ ఇంకా పెరుగుతుంది. నేను రైతులందరికీ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా, మీకు ఇక్కడ సిఆర్ అనేది ఎవరికి ఇవ్వడం జరగదు, ఒక మాయిశ్చర్ విషయంలో తప్ప. కాబట్టి మాయిశ్చర్ విషయంలో దయచేసి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత సిఆర్ అనేది కాకుండా ఉండేటట్టు మీ ఇంటి దగ్గరే మీకు సౌకర్యం ఉంటుంది. కాస్త తిరగేస్తారు, ఆరబెడతారు, మంచిగా కడతారు. మీరు స్వయంగా మీ మనస్సాక్షి ప్రకారంగా ఇది సిఆర్ అవ్వదు, ఇది మంచి మాయిశ్చర్, నేను సరిగ్గా చేశాను అని మీ మనస్సాక్షికి చెప్పుకునే విధంగా మీరు తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అలా కాకుండా తెచ్చినట్టయితే మాయిశ్చర్ విషయంలో సిఆర్ అనేది జరిగితే మళ్ళీ మీరు ఇక్కడ నుంచి ట్రాక్టర్ అంతా వెనక్కి తీసుకొని వెళ్ళి చేసుకొని రావడం మీకు చాలా ఇబ్బంది అవుతుంది, ఖర్చుతో కూడింది, ఆందోళన కూడా కలిగిస్తుంది. కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంటు విఏఎల్ అందరూ కూడా ఇంటింటికి తిరిగి చెప్తున్నారు, పాంప్లెట్స్ కూడా పంచుతున్నారు. మీడియా ద్వారా నేను ఈరోజు ప్రజలకి, రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సిఆర్ అనేంత వరకు పోకుండా మాయిశ్చర్ సరిగ్గా మెయింటైన్ చేసుకొని తీసుకురమ్మని కోరుతున్నాను.